తెలుగుదేశం వస్తే ఇంగ్లీష్ మీడియం రద్దు, బాబు వస్తే ఇంగ్లీష్ మీడియం రద్దు. అసలు ఇంగ్లీష్కి జవసత్వాలు ఇచ్చిందే టీడీపీ. బహుశా నీకు తెలియపోవచ్చు చరిత్ర. నెల్లూరు వెళ్ళు, నెల్లూరులో ప్రయోగాత్మకంగా ఇంగ్లీష్ మీడియం పెడితే అది సక్సెస్ అయిన తర్వాత ప్రతి స్కూల్కి ఇంగ్లీష్ మీడియం చేయాలనే ఆలోచన తెలుగుదేశంది. నువ్వేం చేసావు? ఇవాళ ఇంగ్లీష్ మీడియం పెట్టావు, ఓకే, మంచిదే. టీచర్లేరి? గ్రామీణ ప్రాంతాల వచ్చిన పిల్లలు ఇవాళ ఎడ్యుకేషనల్ రీసెర్చ్ కౌన్సిల్ వాళ్ళు వచ్చి వెరిఫై చేస్తే 7th class 8th class పిల్లలకు కూడా చిన్న చిన్న పదాలు చెప్పడం చేతకానంత సబ్ స్టాండర్డ్లో ఉన్నారు వాళ్ళు. అక్కడ నువ్వు ఇంగ్లీష్ మీడియం పెడితే ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న టీచర్లు, ఇంగ్లీష్ మీడియంలో చెప్పగలిగిన సత్తా ఉన్న సిలబస్, ఇంగ్లీష్ ఆ సిలబస్ని చెప్పే టీచర్ల వ్యవస్థ అనేది లేకుండా నేను ఇంగ్లీష్ మీడియం పెట్టేశాను, మీ జాబ్ మీరు చావండి అని చెప్పి ఇవాళ విద్యా వ్యవస్థను నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. నూతన విద్యా విధానం అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చిన స్కీమ్ని భారతదేశంలో ఏ రాష్ట్రం అమలు చేయలే, ఈ రాష్ట్రంలో అమలైంది. దాంతో ఏమైనాయి? స్కూళ్ళు మెర్జ్ అయిపోయినాయి. 5,000 స్కూళ్ళు మూతపడ్డాయి. దాదాపు 5 లక్షల పైన పిల్లలు ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోయారు. ఇవాళ కిలోమీటర్ 2 కిలోమీటర్లు ఉన్న స్కూల్స్, హై స్కూల్స్ ఎక్కడో 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు వెళ్ళిపోయినాయి. విద్యా వ్యవస్థ మొత్తం నాశనం అయింది. నువ్వు డిఎస్సి పెట్టలా. తెలుగుదేశం ప్రభుత్వంలో 2 డిఎస్సీలు పెట్టారు. రేపు ప్రభుత్వం రాగానే మెగా డిఎస్సి పెడతాం. టీచర్లు లేకుండా, టీచర్లకు ట్రైనింగ్ లేకుండా ఇంగ్లీష్ మీడియం ఎట్లా రన్ అవుద్ది? వాళ్ళ లిక్కర్ షాపుల దగ్గర బాత్రూమ్ ఫోటోలు తీయమని చెప్పి వాళ్ళని అవమానించి వాళ్ళ గౌరవాన్ని గంగలో కలిపి వాళ్ళని సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా ట్రీట్ చేస్తున్న నువ్వు విద్యా విధానం గురించి మాట్లాడతావు. కాబట్టి ఈ రాష్ట్రంలో విద్య నాశనమైనంతగా భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా విద్యా వ్యవస్థ నాశనం కాలేదు. దాని కారణం జగన్మోహన్ రెడ్డి మూర్ఖత్వం.